Hi friends, welcome to Sreemathi Kumari Telugu Audio stories. నూట ముప్పై మూడు భాగాల లింకుని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు వేదాగ్ని పార్ట్ వన్ థర్టీ ఫోర్. నువ్వు ప్రేమించే ప్రేమ కంటే నిన్ను ప్రేమించే ప్రేమతో నువ్వు హ్యాపీగా ఉంటావు. అందుకే నీకు ఖాళీ బాగా సెట్ అవుతాడు. మనకి గొడవలు, ఈ కోర్టు కేసులు అవసరమా? నా బేటీ హ్యాపీగా ఉండాలి అన్నాడు వేద్. రుద్రిక కోపంగా వేదును చూస్తూ ఒక్క మాట కూడా మాట్లాడకుండా వెళ్ళిపోయింది. వేద్ అన్నది వేగ్నికాకి అర్థమైంది కనుక వేగ్నిక నవ్వుతూ కళ్యాణ్ని చూసింది. కళ్యాణ్కి కూడా నా మామకు తెలియనివి ఏమీ ఉండవు అనుకుంటా అని రుద్రికాని ప్రసన్నం చేసుకోవటానికి వెళ్ళనా అన్నట్టు పర్మిషన్ వేద్ దగ్గర వేగ్నిక దగ్గర తీసుకున్నాడు. వాళ్ళు కళ్ళతోనే సైగ చేయగానే కళ్యాణ్ హుషారుగా రుద్రిక వెళ్ళిన వైపు వెళ్ళాడు. అరవింద్కైతే ఏమీ అర్థం కావటం లేదు, కానీ రాగిణికి వేద్ ఏదో మాలినీదేవి ఉన్న చోటే ఆమెకు స్కెచ్ వేస్తున్నట్టు అనిపించింది. అశోక్ బిడ్డగా, జమీన్కి వారసుడిగా ముందు అక్కడ జనాలకు కళ్యాణ్ అర్థం కావాలి అనుకుంటున్నాడు అనుకుంది. రాగిణికి కాళీ ఎవరో తెలియదు, కానీ కళ్యాణ్ రుద్రిక తోక పట్టుకుని వెళ్ళిపోయాడు కదా, వాళ్ళ తిప్పలు వాళ్ళు పడతారు. వేదు కబురు చెయ్యమన్నాడు కదా, కబురు చేద్దాం అని ఇక ఇక అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. రుద్రిక రూమ్లోకి వెళ్ళింది. అన్ని విసిరి విసిరి కొడుతుంది. కళ్యాణ్ అవి తప్పించుకుంటూ లోనికి వచ్చి, హనీ ఏంటి ఇదంతా అని అంటుంటే రుద్రిక, సిగ్గులేదు నీకు, దున్నపోతులా ఉన్నావు. ఆ కాళీగాడు అన్నంత పని చేశాడు. నేను మీ డాడీతో చెప్పి నిన్ను పెళ్లి చేసుకుంటాను అని కనిపించని ఆ ఎదవ ఏమో మా డాడీ మనసులో చేరిపోయాడు. ఎదురుగా ఉన్న నువ్వు మా డాడీకి నన్ను చేసుకుంటా అని చెప్పటానికి చేతకాక జానకితో ఎంగేజ్మెంట్ అనగానే గంగిరెద్దులా తల ఊపి దున్నపోతులా చూస్తూ ఉన్నావు. ఏమైంది, బాగానే ఉన్నావు కదా? మా డాడీతో మామ నేను రుద్రికని చేసుకుంటా అని చెప్ప చెప్పి చావచ్చు కదా. ఇవ్వమంటే ఓ పుచ్చుకు పుచ్చుకోమని ముద్దులు తెగ ఇచ్చేస్తావు. మా డాడీని చూస్తే మాటలు రావు. పో పోయి నీ మరదల్ని చేసుకుని హాయిగా ఉండు, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని కోపంగా అలిగి బెడ్ మీద కూర్చుని, ఆ కాళీగాడు ఎలా పెళ్లి చేసుకుంటాడో చూస్తా. నువ్వేమో నీ మరదల్ని చేసుకో, వాడేమో నన్ను చేసుకుంటాడు. నేను వాడి తాళి కట్టకముందే వాడిని కసా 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 నరికి పారేస్తా. నువ్వేమో పెళ్లి చేసుకుని జానకిని తీసుకుని హనీమూన్కి వెళ్ళు, నేనేమో వాడిని చంపేసి వాడిని శ్మశానానికి తీసుకుపోతా. ఎదవ, దున్నపోతు, కుక్క, నక్క, పంది, పింజారి మొహమాడు, నేను చీపొమ్మన్నా కానీ మా డాడీ దగ్గర నుంచి వచ్చేస్తున్నాడు. నువ్వు కావాలిరా మగడా అని నిన్ను పట్టుకొని ఏడుస్తుంటే నువ్వేమో చేతకాని వాడిలా ఉన్నావు. చిచ్చి, ఏంటో నా బతుకు అని రుద్రిక ఓ సుప్రభాతాలు ఆగకుండా పెడుతుంది.
కళ్యాణ్, అబ్బా హనీ, మీ డాడీ జానకితో పెళ్ళి అనగానే నేను చేసుకుంటానా ఏంటి? పెళ్లి మండపంలోనైనా ధైర్యం చేసి నీ మెడలో తాళి కడతాలేవే, నువ్వు ఇలా బీపీ తెచ్చుకోకు హనీ అని టచ్ చేశాడు. రుద్రిక, ఇంకా నయం తాళి ఆమెకు కట్టి తర్వాత శోభనం నాతో చేసుకుంటా అనలేదు అనగానే కళ్యాణ్, ఇదేదో బాగుంది, శోభనం ఇప్పుడు చేసుకుందాము, పెళ్లి తర్వాత చేసుకుందామే అని రుద్రికాని బెడ్పై తోసేసి తన మీదికి చేరుతుంటే రుద్రిక, దున్నపోతులా నా మీదికి రావటం కాదు, మా డాడీ దగ్గర నేను నీ బిడ్డని చేసుకుంటాను అనలేదు, కానీ రూమ్లోకి వచ్చి ఇలాంటి సరసాలైతే బాగా ఆడతావు. అయినా మా డాడీకి నా మనసు తెలుసు అనుకున్నా, నన్ను అడగకుండానే మా డాడీ నిర్ణయం తీసుకున్నాడు కదా, నేను ఆయన బిడ్డనే కదా, నేనేంటో చూపిస్తా, నేను కూడా తగ్గను. ఆ ఎంగేజ్మెంట్ ఎలా జరుగుతుందో, నీ పెళ్ళి ఎలా జరుగుతుందో, నేను ఆయన బ్లడ్డే కదా, నాకొక్కసారి మనసులో ఫిక్స్ అవుతుంది, ఆ ఒక్కరి కోసమే నా జీవితం. మా మమ్మీని లాక్ చేశాడుగా ఆయనలాగే, బలవంతంగా సొంతం చేసుకున్నాడు కదా, నేను కూడా నిన్ను ఏదో రకంగా నా వాడిని చేసుకుంటా, ఇక లాభం లేదు, అందరినీ నమ్మితే నీ నుంచి నన్ను విడదీసేస్తారు, నీకు ఎలాగూ చేత కాదు, నేనైతే రంగంలోకి దిగాలి అని కారాలు మిరియాలు నూరుతుంది. కళ్యాణ్, నీకు బాడీలో చటాకు కండలేదు కానీ వీరనారిలా భలే భలేగా లేస్తావే అంటూ ఆగకుండా మాట్లాడుతున్న రుద్రిక పెదవులను అందుకున్నాడు. రుద్రిక సైలెంట్గా ఆ ముద్దుకు కోఆపరేట్ చేస్తూ కళ్యాణ్ని గట్టిగా చుట్టేసింది. కళ్యాణ్ అవస్థ అప్పుడు చెప్పటానికి చెప్పతరం కాదు, బయట అందరూ ఉన్నారు. అలా అతను రావటమే కాస్త సాహసం చేసి వచ్చినట్టుగా వచ్చాడు. పాపం పాప వీరంగాని ఆనందంతో మనసులో నింపుకుంటే అతని బాడీ చేసిన గోలకి ఒక్క ముద్దు ఎలాగోలా తీసుకుని వెళ్దాము అనుకున్నాడు. కళ్యాణ్ ముద్దు కోసం ఆలోచిస్తే రుద్రిక ఇంకేదో చేసేలా ఉంది. ఈ రౌడీతో కష్టమే, పడితే అమాంతంగా సిగ్గుపడిపోతుంది, లేకపోతే గట్టు తెగిన గోదారిలా మీదికి వస్తుంది. ఈ టైంలో ఎలా ఏ టైంలో ఎలా ఉంటుందో తెలియదు, ఏం చేస్తుందో కూడా తెలియదు. ఇప్పుడు ముద్దులోని మాధుర్యాన్ని అనుభవించటమే ఎక్కువ అంటే ఆమె చేతులు అతని వీపుకి భాగానికి చేరితే ఇద్దరి మధ్యలో గాలికే ఊపిరాడకపోతుంటే ఇక కళ్యాణ్కి ఎక్కడ ఊపిరాడుతుంది? ఎవరైనా అమ్మాయికి ముద్దిస్తే అమ్మాయికి ఊపిరాడదు, ఇక్కడ కళ్యాణ్కే ఊపిరాడటం లేదు. వేగ్నిక రౌడీ అనుకుంటూ వచ్చింది కళ్యాణ్ని కాపాడటానికి. మన రౌడీ రుద్రిగా కళ్యాణ్ని ఒక్క తోపు తోస్తే మంచం మీద నుంచి కింద పడ్డాడు. కళ్యాణ్ అక్కడ చాలా ఆశ్చర్యంగా ఉంది. కళ్యాణ్కి అక్కడ చాలా ఆశ్చర్యంగా ఉంది. చూడటానికి అంత బక్కగా ఉంది, అంతలా ఎలా పడేసింది అని ఏదో ఫీల్లో ఉన్నవాడు దవాలనమని కింద పడితే వేగ్నిక లోపలికి వచ్చి ఏంటా సౌండు అంటూ రూమ్ మొత్తం చిందరవందరగా ఉండటం చూసి రుద్రిని చూసింది. రుద్రిక బెడ్ మీద బోర్లాగా పడుకొని అక్కడేదో బుక్ ఉంటే దాన్ని చదువుతూ కాళ్ళు ఊపుకుంటూ తల్లిని ఓరగా చూస్తుంది. వేగ్నిక, ఏంటే ఇదంతా అని కళ్యాణ్ ఫ్లోర్ మీద ఉండటం చూసి నువ్వేంటి కళ్యాణ్ అంటుంటే రుద్రిక గుడ్ గర్ల్ లాగా లేచి కూర్చుని, మమ్మీ డాడీ నాకు కాళీతో పెళ్లి చేస్తాను అన్నాడు కదా, నేను డాడీ మాటకి ఓకే చెప్పి సైలెంట్గా వచ్చేసాను కదా.
నా వెనకాలే కళ్యాణ్ వచ్చి, నువ్వు అలా ఎలా కాలిని చేసుకుంటావు, నన్ను చేసుకుంటా అని ఎందుకు చెప్పలేదు అని రూమంతా ఇలా చేశాడు మమ్మీ. నేనైతే మా డాడీ చెప్పిందే వింటాను అని సైలెంట్గా ఉన్నా మమ్మీ, నాకైతే తెలియదు అని అమాయకంగా చెప్పింది. వేగ్నికాకి రుద్రిక వేషాలు తెలుసు. కళ్యాణ్ని చూస్తూ, కళ్యాణ్ నీకెందుకు ఇటువంటి రౌడీతో చక్కగా ముద్దుగా ముద్దమందారంలా ఉన్న జానకిని చేసుకుని హ్యాపీగా ఉండేదానికి మనకెందుకు కళ్యాణ్, ఆ అబ్బా కూతుళ్ళు ఏమైనా చేసుకుని వేగ్నిక అంటూ రా కళ్యాణ్ నువ్వు అన్నది. వేగ్నిక వెళ్ళగానే కళ్యాణ్ పైకి లేస్తూ, ఏంటే నన్ను చేసుకోమని వెంటపడుతు నిన్ను చేసుకు నన్ను చేసుకో అని నేను వెంట పడుతున్నానా అన్నాడు. రుద్రిక కళ్యాణ్ని బెడ్ మీదికి లాగేసి, లేకపోతే నీ వెంట నేను పడుతున్నాను అని చెప్తానా అని గట్టిగా బుగ్గపై ఒక ముద్దిచ్చి, ఇకపో మీ అత్త పిలుస్తుంది, అసలే నా రూమ్ అంతా ఖరాబ్ ఖరాబ్ చేశావు, ఇప్పుడు దాన్ని నేను నీట్గా చేసుకోవటానికి ఎంత టైం పడుతుందో, రూమ్ నీట్గా లేకపోతే తర్వాత మమ్మీతో ఆ క్లాసు వినలేను, వెళ్ళవయ్యా వెళ్ళు అన్నది. కళ్యాణ్ పంటి కింద పెదవి ఒత్తి పెట్టి వేలు చూపిస్తూ, ఫస్ట్ నైట్ రోజు చెప్తానయ్యా నీ సంగతి అన్నాడు. రుద్రిక, ఆ ఖాళీగాడు అప్పుడు ఒకసారి అన్నాడు, నువ్వు ఖాళీ కళ్యాణ్ని పెళ్లి చేసుకున్న ఫస్ట్ నైట్ నేనే ఉంటాను అని, నాకు ఎంతమంది చేస్తారేంటి ఫస్ట్ నైట్ అన్నది. కళ్యాణ్, ఆగవే నీకు ఎంతమంది కావాలి అంటూ పెళ్లి తర్వాత అనుకున్నా కానీ నీకు ఇప్పుడే అయిపోవాలి అని రుద్రికాన్ని పట్టుకోబోతే రుద్రిక ఎందుకు దొరుకుతుంది, గట్టిగా మమ్మీ మమ్మీ అని కేకలు పెడుతుంది. కళ్యాణ్ తల కొట్టుకుని తర్వాత చెప్తాను ఈ సంగతి అని వెళ్ళిపోతుంటే రుద్రిక గాల్లో ముద్దులు ఇస్తుంటే కళ్యాణ్ నవ్వుతూ వెళ్ళిపోయాడు. వరుణ్, నా భార్య అన్కండిషన్లో ఉంది, తనను నేను ఎంత కదిపినా కానీ స్పృహలో లేదు. అటువంటి పరిస్థితిలో ఉన్న నా భార్యను వీళ్ళు అన్నయ్య ఇలా చేస్తుంటే తీసుకోలేకపోయాను. ఇద్దరికి కాస్త అక్కడ ఘర్షణ జరుగుతుంటే నా భార్య మిస్ అయింది. తర్వాత నేను వాళ్ళ అన్నయ్యని వదిలేసి నా భార్యను వెతుక్కుంటూ వచ్చాను, ఎక్కడా కనిపించలేదు. మీకు ఇన్ఫర్మేషన్ ఇద్దామని స్టేషన్కి వెళ్ళాను. మీరు పలానా చోట ఉన్నారు అంటే వచ్చే దారిలో గుడి దగ్గర కనిపించినట్టే కనిపించింది, కారులో ఇటు వచ్చేశారు. అందుకే పరుగున కారు ఫాలో అయ్యి అవుతూ వచ్చాను. మహా నా భార్య అని ఎవిడెన్స్ పోలీస్ ఆఫీసర్లకి చూపించాడు. మగ మహాకి అస్సలు ఏమీ అర్థం కావటం లేదు. ఇప్పటిదాకా వరుణ్ చెప్పేదంతా వింటుంటే వరుణ్ణి చంపేయాలి అనిపిస్తుంది. వరుణ్ ఎవరో కాదు, మహతికి తెలిసిన వాడే. వరుణ్కి రుద్ర తెలుసు, లిటిల్ తెలుసు. అయినా కానీ అతని భార్య అంటుంటే వరుణ్పై ఎక్కడ లేని కోపం వస్తుంది. అలా అని వరుణ్ణి మహా తప్పు పట్టలేదు. ఎందుకంటే ఒక ఫ్రెండ్గా వరుణ్ మహాకి చాలా హెల్ప్ చేశాడు. లిటిల్ రుద్ర కొడుకు అని రుద్రాకి తెలియకపోయినా వరుణ్కి తెలుసు. అటువంటి వాడు ఇలా మాట్లాడుతుంటే ఏమీ అర్థం కావటం లేదు. రుద్ర ఏమో మహా ఎవరో తెలియదు అంటున్నాడు. ఇప్పటి వరకు చైతు అన్నతో తను నైటు ఉన్నదా అని భయంతో ఉన్న మహా వరుణ్ తనను కాపాడాడు అని కాస్త మనసు కుదుట పెట్టుకుని అక్కడ జరిగేది సైలెంట్గా వింటుంది.
వరుణ్ పోలీస్ ఆఫీసర్తో మేము పలానా రోజు ఇక్కడికి వచ్చాము అని బన్ను మహా వచ్చిన రోజు బన్నుకు బదులు వరుణ్ వచ్చినట్టు చూపించారు. వరుణ్ణి ఆ రోజు ఎవరు కిడ్ ఎవరో కిడ్నాప్ చేశారు. మహా ఎటు వెళ్ళాలో తెలియక కృతిక ద్రోణ తెలిసిన వాళ్ళు అని వాళ్ళ ఇంట్లో ఉంటుంది. నన్ను కిడ్నాప్ చేసిన ఎదవలు నిన్ననే వాళ్ళు అనుకున్న మనిషిని నేను కాదు అని బయటికి పంపించారు. అలా నా భార్యను వెతుక్కుంటూ వస్తుంటే ఫంక్షన్లో కనిపించింది. ఇది సార్ జరిగింది. మీరు అనుమతిస్తే నా భార్యని నా కొడుకుని తీసుకుని ఈ ఊరిలో ఉండకుండా పోతాను. మా ఆవిడకి ట్రీట్మెంట్ ఇప్పించడానికి ఇక్కడ వరకు వచ్చాను, కానీ పాపం తను ట్రీట్మెంట్ తీసుకుందో లేదో తెలియదు. మహా చాలా పిచ్చిది. మాకు ట్రీట్మెంట్ వద్దు, ఈ దేశంలో కూడా ఉండము, మమ్మల్ని వదిలేయండి సార్, మేము వెళ్ళిపోతాము, మీకు పుణ్యం ఉంటుంది, మీ కాళ్ళు పట్టుకుంటాను అని వరుణ్ కాస్త ఓవర్ యాక్షన్ చేశాడు. పోలీస్ ఆఫీసర్ సరే సరే నీ భార్యను తీసుకొని వెళ్ళిపో అన్నాడు. వరుణ్ మహా చెయ్యి పట్టుకొని నువ్వు రావే, ఈ దేశం మనం ఈ దేశంలో మనం ఉండలేము అంటూ లిటిల్ని ఎత్తుకొని లాక్కొని పోతుంటే మహా పిచ్చి దానిలా రుద్రాన్ని చూస్తుంది. రుద్ర మహాని చూడలేక చేతిని చూస్తూ ఇప్పుడు అర్థమైందా మీ బ్రదర్ తాగి ఎక్కడ పడుకున్నాడు, నీతో లైఫ్ ట్రావెల్ చేయాలి అనుకున్నా కదా, మీ బ్రదర్ ఎక్కడున్నా కానీ నేను పట్టుకుని వస్తా, నీ బ్రదర్ని నీకు అప్పగించినప్పుడే నా ఫేస్ నీకు చూపిస్తా, నేను నిన్ను అంత ప్రాణంగా చూసుకుంటే నన్ను ఎంత అనుమానిస్తావా అని రుద్ర చాలా అలకగా మొహం పెట్టాడు. చతుర్మయ్ అది కాదు రుద్ర, మహా మీ ఫ్లాట్లో వచ్చాక నాకెందుకో తేడాగా అనిపించింది, అది నీపై ప్రేమ కొద్దీ అలా చేశాను, సారీ రుద్ర అన్నది. రుద్ర మహా మా ప్లాట్లోకి వచ్చాక నేను అసలు ఉన్నానా, నీకు తెలుసు కదా నేను ప్రాక్టికల్ కోసం అని వన్ మంత్ వెల్ వెళ్ళొస్తాను అని చెప్పాను, నీ బర్త్డేకి వచ్చాను అని నీకు నీ బర్త్డే కల్లా వస్తాను అని నీకు చెప్పి వెళ్ళాను, నేను ఎక్కడ మహాతో ఉన్నాను అని రుద్ర కోపం చూపిస్తున్నాడు. చతుర్మయ్ ఇదంతా ఈ జోషిత చేసిన దాని వల్లే అయింది, నువ్వు మహామాయలో ఉన్నావు, ఆ లిటిల్ నీ బాబు అని నన్ను కన్ఫ్యూజ్ చేసింది అంటుంటే రుద్ర నా ఏజ్కి లిటిలా, నా కొడుకు అవుతాడా, కొంచెమైనా బ్రెయిన్ ఉండాలి అన్నాడు. చతుర్మయ్ అవును కదా, నేనే అంతా పిచ్చిగా ఆలోచించాను, సారీ సారీ, అన్నయ్య సెల్లు not reachable అని వస్తుంటే కొంచెం భయమేసింది, అందుకే ఇంత కంగారు అంటుంటే రుద్ర మీ బ్రదర్ గురించి తెలియదా, ఫుల్గా వేసేసి ఏ అమ్మాయితోటి ఏ సిగ్నల్ లేని ఏరియాలో ఉండి ఉంటాడు, సిగ్నల్ ఉంటే నువ్వు నీ బాబు ఊరక పోరు పెడతారు అని మీ అన్నయ్య గురించి తెలిసి కూడా నువ్వు నన్ను ఇలా అంటుంటే నాకు నచ్చలేదు అన్నాడు. చతుర్మయ్ సరేలే ఇప్పుడు ఇదంతా ప్రాబ్లం క్లియర్ అయింది కదా, ఇక్కడ మా డాడీ కూడా ఉన్నాడు, ఇప్పుడు క్లియర్గా చెప్పు నాపై నీ ఒపీనియన్ అన్నది. రుద్ర ఏముంది, మీ అన్న ఎక్కడున్నా ముందు నీకు అప్పచెప్తాను, తర్వాత ఎగ్జామ్స్ ఉన్నాయి, ఒక నెల రోజులు ఎవరికీ కనిపించను, చాలా ప్రిపేర్ అవ్వాలి, ఎగ్జామ్స్ రాశాక ఇండియా వెళ్తాను, నువ్వు మీ ఫ్యామిలీని తీసుకుని మా ఫ్యామిలీని కలిసి పెళ్ళి ఎలాగూ నాకు సెట్ అవ్వదు అంటున్నారు కనుక ఎంగేజ్మెంట్ చాలా గ్రాండ్గా చేసుకుందాము, మన ఎంగేజ్మెంట్లో మీ ఫ్యామిలీ మా ఫ్యామిలీ ఉంటే బాగుంటుంది కదా అన్నాడు.
చతుర్మయ్ మురిసిపోతూ నువ్వు చెప్పినట్టే చేస్తాను రుద్ర అని డాడీ విన్నారు కదా అని పోలీస్ ఆఫీసర్ని చూస్తూ ప్రాబ్లం సాల్వ్, ఇక వెళ్దామా అని అందరూ అనుకుంటే రుద్ర నేను ఫ్లాట్కి వెళ్ళి ఆ మహా బ్యాగు బయటపడేసి లాక్ వేసుకుని వస్తాను అంటూ లేచాడు. వరుణ్ మహాని కారులో కూర్చోబెట్టి బైక్పై కూర్చొని రుద్ర కోసం వెయిట్ చేస్తున్నాడు. రుద్ర కార్ దగ్గరికి వచ్చి ఫ్లాట్కి పదండి, మహా బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోదురు అని కారులో కూర్చున్నాడు. మహాని చూశాడు. మహా రుద్రాని చూస్తుంటే రుద్రాకైతే మనసు పిండేస్తుంది. మహా ఎంత పెయిన్ తీసుకుంటుంది అనేది రుద్రాకి తెలుసు. కానీ ప్రస్తుతానికి మహాని ఇండియా ఎంత త్వరగా పంపిస్తే అంత మంచిది అని మాత్రమే ఆలోచిస్తున్నాడు. మహా మనసులో ఏం రన్ అవుతుందో అతనికి తెలుసు. రాత్రి ఉన్నది నీతోనే కదా, నన్ను ఇలా వదిలేస్తావా? ఒక్క నైట్కే నా మీద నీ ఫీలింగ్ పోయిందా? నేను వచ్చిన రోజు నుంచి నువ్వు పడిన ఆత్రం అంతా అబద్ధమేనా? నువ్వు లిటిల్ గా లిటిల్ని డాడీ లిటిల్ డాడీ ఎవరో చెప్పకపోతే నిన్నొక్కసారి నేను తాకానంటే వాడి డాడీ వచ్చినా ఇవ్వను అన్నావు కదా రుద్ర అని ఆమె మనసు ఘోష అర్థమవుతుంటే రుద్రాకి మహని గట్టిగా హగ్ చేసుకుని తన గుండెల్లో పెట్టుకుని జీవితాంతం నీతోటే ఉంటాను అని ఒక్క ముద్దు పెడితే మహా రుద్ర దగ్గర నుండి చావనైనా చస్తుంది కానీ ఇండియా అయితే పోదు అని రుద్ర తన ప్రాణాన్ని ఎంత కట్టడి చేసుకుంటున్నాడో అతనికి తెలుసు. మహా నైట్ తన మైండ్ కండిషన్లో లేపోయినా తన తనువు అతని కోసం ఎంత తపించింది. ఆమె ప్రేమ సాంగత్యం రుద్ర మర్చిపోతాడా? అది శాశ్వతంగా కావాలి అని వాళ్ళ బంధం బలపడాలి అని కొన్ని రోజులు దూరం తప్పదు అని తన మనసును తాను ఎంత కట్టడి చేసుకుంటున్నాడు. రుద్రాకి ప్రజెంట్ సిచ్యువేషన్, తన వయసు, తన కోరికల వేడి, మహా ఇచ్చిన పొందు మరల మరల కావాలని ఎంతలా ఉంటుందో దాన్ని కట్టడి చేసుకోవటానికి అతను ఎంత ప్రయత్నిస్తున్నాడో, నా బాధ ఇది అని ఎవరికి చెప్పుకోవాలో కూడా తెలియక అతని మనసు రోధిస్తుంటే మహా ప్లాట్లోకి వెళ్ళాక తను అడిగే ప్రశ్నలకు అతని గుండె వెయ్యి మందికి సమాధానం చెప్తుంది కానీ మహా మహాకైతే చెప్పలేదు. ఎందుకంటే అందులో ఆమె చేరిపోయింది, అది ఆమెదే అయింది. ఆమెకే అబద్ధం ఎలా చెప్పాలి అంటే తనను తాను ఎంత మోటివేట్ చేసుకుంటున్నాడు మహాని ఇండియా పంపించటానికి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే చేసుకుని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.